కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండేళ్ళైంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఎవరికి మంచి చేసిండ్రు, ఎవరికి లాభం జరిగింది, దయచేసి ఆలోచన చేయండి. ఆరు గ్యారంటీలు అన్నారు, నూరు రోజుల్లో అమలు చేస్తామన్నారు, బాండ్ పేపర్లు రాసిచ్చిండ్రు, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండ్రు, ఒక్కరికన్నా లాభమైందా ఆలోచించండి. ఆడబిడ్డలకు చెప్పినారు, అత్తలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు, కోడళ్ళకి ఎంత ఇస్తా అన్నాడు? రెండున్నర వేలు ఇస్తా అన్నాడా? ఇక్కడ కోడలు లేరా? కోడళ్ళుంటే మీకు చెప్పిండు అత్తలకు నాలుగు వేలు, కోడలకు రెండున్నర వేలు అన్నాడు. ఒక్కరికన్నా ఇచ్చిండా? తులం బంగారం అన్నాడు, వచ్చిందా? నేను ముందే చెప్పిన మీకు యాద పెట్టుకోరి, ఆడు తులం బంగారం ఇచ్చే బాపత్ కాదు దొంగ, మీ మెడల పుస్తల తాడు కూడా ఎత్తుకపోతాడని చెప్పిన నేను. ఇప్పుడు అన్నట్టే ఎత్తుండా లేదా? ఆఖరికి పుస్తల తాడు అమ్ముకునే పరిస్థితి తెచ్చిండు, గిరివి పెట్టేటట్టు తెచ్చిండు. అంటే అంత దుర్మార్గమైన ప్రభుత్వం ఇది. మొత్తం కారోబార్లు బాధ పెట్టిండు. మీదికెళ్ళి జర లొల్లి పెట్టకురుతా మీ వెనక ఏం లొల్లేందా, జర కూర్చున్నట్టు కూర్చోరు మధ్యలో మీరు, వెనక కనబడతలేదు జర కూర్చోని, ఆ బాబు నిల్వ పెట్టుకొని మీరు కూర్చోని, ఆ వెనుకోలో కనబడుతుందా? రైట్, ఇక లొల్లి పెట్టకు. అయితే ఎంత అన్యాయం అంటే ముఖ్యమంత్రి గారు ఆయన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడ్డగోలు హామీలు ఇచ్చారు, అడ్డగోలు హామీలు ఇచ్చారు. నోటికి ఎంత వస్తంత ఒర్రుకుంటా ఒర్రుకుంటా ఇష్టం వచ్చినట్టు తిరుగుకుంటా ఓట్లు అయితే వేయించుకున్నారు. ఆయన దాడా కూర్చున్నారు. కూర్చున్నాక ముఖ్యమంత్రి అన్నప్పుడు అడుగుతారు కదా మరి ప్రజలు, ఏమైనా బాగా నరుకుతివి, నూరు రోజులు అంటివి, ఆరు గ్యారంటీలు అంటివి, తులం బంగారం ఎడవా, నాలుగు వేల పెన్షన్ ఎడవా, నెలకు రెండున్నర వేలు ఎడవా, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అంటివి, మగ పిల్లగాళ్ళకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటివి, ఏవి ఏం సంగతి అంటే ఇప్పుడు ఏమంటుండారు ముఖ్యమంత్రి, నన్ను ఎవడు నమ్మతలేడు, నేను ఢిల్లీకి పోతే చెప్పులు ఎత్తుకపోయే దొంగ లెక్క చూస్తున్నారు నన్ను, నాకు ఢిల్లీలో కూడా అపాయింట్మెంట్లు ఇస్తలేడు. ఇప్పుడు మరి దొంగ దొంగ లెక్క చూస్తారా ఇంకో లెక్క చూస్తారా? అడ్డంగా దొరికిపోయిన దొంగ నువ్వు, నేను దొంగ లెక్కనే చూస్తారు, వేరే తిరిగా చూడరు. కానీ గిట్లా మాట్లాడతారు ఎవరన్నా? ఇప్పుడు నువ్వు కుటుంబానికి పెద్ద మనిషి అనుకో, కుటుంబానికి పెద్ద మనిషి అంటోడు ఎట్లుండాలి, ఎంత గంభీరంగా ఉండాలి, ఎంత హుందాగా ఉండాలి. కష్టాలు అందరికీ ఉంటాయి. ఈ రూమ్లో అప్పు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా అప్పు లేని వాళ్ళు ఉంటే జర శైలా పట్టు. అరే నీకు అప్పు లేదా రా భయ్? వాడు ఒక్కడులే వాడుతున్నా టోపీవాడు. ఏమరా తమ్మి నీకు అప్పు లేదా? మరి ఉన్నోళ్ళని కాదురా, లేనోళ్ళని లేవాడు. శైలా పడుతుంది గట్టిగా. అప్పు లేనోడు ఎవడని ఉంటాడా? అప్పు లేనోడు మనిషే కాదు, అందరికి ఉంటాయి. అసొంటిది మన రాష్ట్రం అప్పుల పాలైంది అంటాడు ముఖ్యమంత్రి. నేను ఒకటి అడుగుతున్నా, మరి ముఖ్యమంత్రి గారు చెప్పాలి, అప్పు చేయండి పని చేస్తుంది ఏదన్నా? అప్పు చేసే చేస్తాం కదా, మళ్ళీ నడిపించాలి కదా, దుకాణం నడిపించాలి. ఇప్పుడు అందరికి అప్పు ఉంటుంది. అప్పున్నా ఎంత గంభీరంగా ఉంటాం. లోపల ఇప్పుడు పైకి వెళ్ళి కడక అంగి వేసుకొని లోపల బనీన్కు పొక్కలున్నా మీదికెళ్ళి అంగి మాత్రం మంచిగా పకడ్బందీ వేసుకొని తిరుగుతాం. ఎందుకు తిరుగుతాం? ఎందుకంటే మళ్ళా ఖరాబ్ అంగి వేసుకున్నాం అనుకో, మళ్ళీ అప్పు పుడుతుందా? ఎవడని ఇస్తాడా? మార్కెట్లో పతారు ఉంటుందా? ఉండదు కదా, గిరాకు ఉండదు. అందుకే ధైర్యంగా ఉంటాం. అట్లాగే అప్పు తీసుకుంటే కూడా నియత్గా పనిచేస్తాం. ఏం చేస్తాం? ఒకవేళ ఇప్పుడు నేను ఒక మాట అనుకో, ఇగో ఈ సంగారెడ్డి దగ్గర నేను ఒక ఐదు లక్షలు అప్పు తెచ్చుకున్నాను అనుకో, ఏమైనా సంగారెడ్డి ఇస్తావా నిజంగానే?
ఐదు లక్షలు అప్పు తెచ్చుకున్నా అనుకో, ఏం చెప్తానండి సంగారెడ్డికి? ఇగో సంగారెడ్డి సాబ్, నేను ఐదు లక్షలు తీసుకుంటున్నా, రెండు నెలలు ఇస్తా, మర్యాదగా ఇస్తా అని చెప్తా. ఇక నేను ఇస్తలేను అనుకో, రెండు నెలల సంగారెడ్డి ఫోన్లు కొడతాడు మొదలు, నేను కట్ చేస్తా, నేను ఎత్తా ఏడిస్తా, పైసలు లేవు ఏం లేవు ఇయ్యా, ఎత్తా అని ఎత్తా. నెక్స్ట్ మళ్ళీ బిజీ అను, this number is busy అని మళ్ళీ పోతుంటుంది మెసేజ్ లైన్. ఇక చూడబట్టలేక ఒకరోజు ఆయనతో సంగారెడ్డి నా ఇంటికే వచ్చిండు. వచ్చి, అరే ఏమైరా బాయ్, నువ్వు తీసుకుంటప్పుడేమో మంచిగా తీసుకున్నావు, ఇప్పుడేమో ఫోన్లు ఎత్తుతలేవు, ఏం సంగతి అని నన్ను పట్టుకున్నాడు. నేను మర్యాదగా ఉన్నా అనుకో, నిజాయితీ పరున్నా అనుకో, నేనేమంటా, అన్నా జర ఏమనుకోకే, ఇంకొక రెండు నెలలు టైమి, మిత్తి కడతా, రూపాయి మిత్తి వేసుకో ఇస్తా, ఒక రెండు నెలలు టైమి అని అడుగుతా, అంతేనా? కింద వాడి మీద వాడి ఇంకో అప్పు చేసో ఏదో ఒకటి చేసి మొత్తానికి కడతా. ఈ ముఖ్యమంత్రిని కూడా ఇవాళ ఏం అడుగుతారు ప్రజలు? ఏమైనా నూరు రోజులు చేస్తా అంటివి, ఏడు వందల రోజులైంది, మరి ఏడవైంది తులం బంగారము, బంగారం షాపులు లేవా, లేకపోతే బంగారం గనులు మూసేసిండ్రా, ఏడవైనాయి అని అడుగుతుండ్రు. అట్లాగే ఉద్యోగులు అడుగుతుండ్రు, ఏమైనా మా జీతాలు పెంచుతా అంటివి, మరి ఎందుకు ఇస్తలేవు, ఉన్న జీతాలే ఇస్తలేవు అని వాళ్ళు అడుగుతుండ్రు. అట్లాగే ముసలోళ్ళు అడుగుతున్నారు, ఎక్కడ పోయినా ఇప్పుడు నిన్న కాక మొన్న ఒక మంత్రి గారు తిరుగుతుంటే జూబ్లీ హిల్స్లా మంత్రిని పట్టుకొని పాపం పెద్ద మనిషి అడిగింది, ఏమాయ కొడుక నాలుగు వేల పెన్షన్ ఏడవైందని. ముఖ్యమంత్రి ఏమంటుండే తెలుసా, ఇట్లా అడిగితే, నన్ను కోసుక తింటారా, ఏం చేస్తారు మీరు, నన్ను కోసుక తింటారా అంటుండు. కోసుక తిన తినేటందుకు ఆయన మన జామకాయనా సేప ఎవరిని ఎందుకు కోసుక తింటారా ఆయన, నన్ను కోసుక తింటారా? నిజాయితీ గల్లోడైతే ఏం చెప్పాలి? నేను లంగ మాటలు చెప్పినా, దొంగ మాటలు చెప్పినా, అధికారం కోసం అడ్డమైన హామీలు ఇచ్చినా నాతో అయితలేదు, శాతనైతలేదు, kcr లెక్క నడుపుడు నాతో కాదు, నాకు నడపస్తలేదు గవర్నమెంట్ అని చెప్పి సపడేక పక్కకు కూర్చోవాలి. kcr గారు ఇట్లా చెప్పిండా? ఆనాడు కరోనా వచ్చింది kcr ఉన్నప్పుడు. కరోనా వచ్చినప్పుడు ఎప్పుడన్నా అనుకున్నామా మనం మూతికి బట్ట కట్టుకొని ఇంట్లో కూర్చునే పరిస్థితి వస్తుందని? ఒక సంవత్సరం కూర్చున్నాం. అట్లా కూర్చున్నప్పుడు మొత్తం కారోబార్ బంద్, గవర్నమెంట్కి ఆమ్దని లేదు, రూపాయి పైస లేదు. కానీ kcr గారు ఆనాడు ఎప్పుడన్నా ఇట్లా చెప్పిండా, నా దగ్గర పైసలు లేవు నేనేం చేయాలని? చెప్పలే. ఎన్నడన్నా ఆ రోజు కరోనా ఉన్నప్పుడు కూడా kcr కిట్ ఆగిందా? ఆగిందా? పెన్షన్లు ఆగినాయా? కళ్యాణ లక్ష్మి ఆగిందా? షాదీ ముబారక్ ఆగిందా? ఏది ఆపలే kcr. రైతులకు రైతు బంద్ ఆగలే, ఆడపిల్లలకి ఇచ్చే కళ్యాణ లక్ష్మి ఆగలే, పసిపిల్లలకి ఇచ్చే kcr కిట్ ఆగలే, ముసలోళ్ళకి ఇచ్చే పెన్షన్ కూడా ఆగలే. ఇప్పుడు నడిపేటోనికి తెలివి ఉండాలి కానీ తెలివి తక్కువతనంతోని నీ ఇజ్జత్ తీసుకుంటున్నావు, రాష్ట్రం ఇజ్జత్ తీస్తున్నావు, కుటుంబ పెద్దగా ఢిల్లీలా బయట రాష్ట్రాలలో పరువు తీస్తున్నాడు.